హలో ఫ్రెండ్స్, నమస్తే. కేవలం 6000కే స్టన్నింగ్ స్మార్ట్ ఫోన్, అమెజాన్లో భారీ డిస్కౌంట్. మార్కెట్లోకి రోజుకు కొత్త స్మార్ట్ ఫోన్ సందడి చేస్తున్నాయి. అడ్వాన్స్ ఫీచర్లతో కూడిన ఫోన్లను సంస్థలు లాంచ్ చేస్తున్నాయి. ఇక ఈ కామర్స్ సంస్థలు సైతం ఫోన్లపై మంచి ఆఫర్లు అందిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఓ ఫోన్పై మంచి డిస్కౌంట్ లభిస్తుంది. ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అమెజాన్ ప్రస్తుతం పలు రకాల ప్రోడక్ట్స్పై మంచి డిస్కౌంట్ అందిస్తుంది. లిమిటెడ్ టైం డీల్లో భాగంగా కొన్ని స్మార్ట్ ఫోన్స్పై భారీ తగ్గింపు ధరలు ప్రకటించాయి. ఇందులో భాగంగా ఉన్న స్మార్ట్ ఫోన్పై మంచి డీల్ లభిస్తుంది. కేవలం 6000 రూపాయలకి స్మార్ట్ ఫోన్ సొంతం చేసుకునే అవకాశాన్ని కల్పించారు. సేల్లో భాగంగా POCO C61 smart ఫోన్పై భారీ డిస్కౌంట్ లభిస్తుంది. ఇంతకీ ఈ ఫోన్పై లభిస్తున్న ఆఫర్ ఏంటి, ఇందులో ఎలాంటి ఫీచర్లు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. POCO C61 smart phone అసలు ధర 8,999 రూపాయలు కాగా, ప్రస్తుతం అమెజాన్లో 33% డిస్కౌంట్ లభిస్తుంది. దీంతో ఈ ఫోను 5,999 రూపాయలకి లభిస్తుంది. ఇక అమెజాన్ పే బ్యాలెన్స్తో కొనుగోలు చేస్తే అదనంగా 180 రూపాయల వరకు డిస్కౌంట్ పొందే అవకాశం కల్పించారు. ఈ ఆఫర్ ఇక్కడితో ముగియలేదు. మీ పాత ఫోన్ ఎక్స్చేంజ్ చేసుకోవడం ద్వారా గరిష్టంగా 5,650 వరకు డిస్కౌంట్ పొందొచ్చు. మీ పాత ఫోన్ కండిషన్ ఆధారంగా ఈ ఎక్స్చేంజ్ విలువ ఉంటుంది. ఈ లెక్కన అన్ని ఆఫర్లు కలుపుకుని ఈ ఫోన్ను 500 రూపాయలకి సొంతం చేసుకోవచ్చు. ఫీచర్ల విషయానికి వస్తే, POCO C61 smart ఫోన్ను 4 GB RAM, 64 GB RAM అందించారు. ఇంటర్నల్ స్టోరేజ్, ఆండ్రాయిడ్ 14 ఆపరేటింగ్ సిస్టమ్తో పనిచేసే ఫోన్లో స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ను అందించారు. ఇక ఈ ఫోన్లో 6.7 ఇంచెస్తో కూడిన HD+ డిస్ప్లేను అందించారు. అయితే GG3 protection ఈ స్క్రీన్ సొంతం. ఇక సెక్యూరిటీ కోసం ఈ ఫోన్లో fast light finger print sensor అందించారు. కెమెరా పరంగా చూస్తే స్మార్ట్ ఫోన్లో 8 మెగా పిక్సెల్తో కూడిన ఏఐ డ్యూయల్ కెమెరా అందించారు. ఇక సెల్ఫీలు, వీడియో కాల్స్ కోసం ఇందులో 5 మెగా పిక్సెల్తో కూడిన ఫ్రంట్ కెమెరా అందించారు. SD card ద్వారా 1 TB వరకు పెంచుకోవచ్చు. 3.5 mm హెడ్ ఫోన్ జాక్ను అందించారు. ఈ ఫోన్లో లిథియం పాలిమర్ బ్యాటరీని ఇచ్చారు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 34 గంటల టాక్ టైం అందిస్తుంది. కనెక్టివిటీ విషయానికి వస్తే ఇందులో బ్లూటూత్, వైఫై, USB వంటి ఫీచర్లు అందించారు. అయితే 6000కి ఫోన్ రావడం అనేది చాలా.